Praise Lord. జనవరి 4వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానం: నీ భారము యెహోవామీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూనూ కదలనీయడు. కీర్తనల గ్రంథం 55వ అధ్యాయం 22వ వచనం. మీ మార్గమును యెహోవాకు అప్పగింపుడి, మీరు ఆయనను నమ్ముకొనుడి, ఆయన మీ కార్యము నెరవేర్చును. ఆయన వెలుగును వలె మీ నీతిని, మధ్యాహ్నము వలె మీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు. మీ మార్గమును యెహోవాకు అప్పగింపుడి, మీరు ఆయనను నమ్ముకొనుడి, ఆయన మీ కార్యము నెరవేర్చును. ఆయన వెలుగును వలె మీ నీతిని, మధ్యాహ్నము వలె మీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.